శ్రీ మాత్రేనమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. మనము చక్కగా ఇప్పుడు చూస్తున్న దృశ్యము సువాసినీల పూజ అండి. ప్రమీల గారు చక్కగా సువాసినుల్ని తొమ్మిది మందిని నవదుర్గలుగా భావించి వాళ్ళకి చక్కగా ఆహ్వానించి పారాయణ రాసి పసుపు కుంకుమతోని చక్కగా గంధం చక్కగా కుంకుమ తిలకం అలంకరించి ధూపదీప హారతులతో వాళ్ళకి పట్టు వస్త్రము సమర్పించి చక్కగా ఆ స్వా అమ్మవార్లే నవదుర్గలే చక్కగా తనని ఆశీర్వదించి అనుగ్రహించారని అంత భక్తిభావంతో చేశారు. మనం కూడా అమ్మవారిని కీర్తించి ఆవిడ అనుగ్రహానికి మనం అందరం పాత్రులవుదాం. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయాంగిరామయా సర్వమంగళా శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా జగముల చిరునగవుల పరిపాలించే జననీ అనయము మము కనికరమున కాపాడే జననీ జగముల చిరునగవుల పరిపాలించే జననీ అనయము మము కనికరమున కాపాడే జననీ మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయాంగి రామయా సర్వమంగళా శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి. రవ్వల తలుకుల కలవు.